కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే! పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే! ఈపీఎఫ్ డబ్బులు వెంటనే! ఈపీఎఫ్ డబ్బులు వెంటనే! కార్మికుల ఐక్యత! AITUC! AITUC! కార్మికుల ఐక్యత! ఈపీఎఫ్ డబ్బులు వెంటనే! ఈపీఎఫ్ డబ్బులు వెంటనే! పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే!
కొమరంభీం జిల్లా కాగజ్నగర్ ఏరియా హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి పేషెంట్ కేర్, శానిటేషన్, సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళకు గత 3 సంవత్సరాల నుంచి కూడా సంబంధిత కాంట్రాక్టర్ గారు, ఏజెన్సీ ఈపీఎఫ్ డబ్బులు అలాగే ఈఎస్ఐ కట్టడం లేదని, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు చెల్లించాలని ఈరోజు విధులు బహిష్కరించి ఏరియా హాస్పిటల్ ముందు ఆందోళన కార్యక్రమం చేస్తున్నారు. వీరికి ఏఐటీయూసీ తరఫున సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం. గతంలో మనకు మరి ఏంటంటే జిల్లా కలెక్టర్ గారిని, అలాగే సూపరింటెండెంట్ గారిని, డిసిహెచ్ఎస్ గారిని, మొన్న పర్యటనకు వచ్చినటువంటి టీవీపీ కమిషనర్ గారు కూడా కలిసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. వీళ్లకు గతంలో అంటే 3 సంవత్సరాల నుంచి కూడా కాంట్రాక్టర్ గారు ఈపీఎఫ్ పూర్తి స్థాయిలో కట్టకపోవడం వల్ల కార్మికులంతా కూడా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు గత అనేక సంవత్సరాల నుంచి ఈ యొక్క హాస్పిటల్లో పనిచేస్తూ హాస్పిటల్కి వచ్చే పేషెంట్లకు, రోగులకు కూడా సేవ చేస్తూ అనేక విధాలుగా వీళ్ళంతా కూడా ఉంటున్నారు. వీళ్ళు చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ వీళ్ళ కుటుంబ పోషణ కష్టమైనప్పటికీ కూడా ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బందికి అంటే పేషెంట్లకు సేవ చేయడంలో వీళ్ళంతా కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎప్పుడు ఆందోళన కార్యక్రమాలు చేసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు మీ సమస్య పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇచ్చి పారిపోతున్నారు తప్ప ఎక్కడ కూడా సమస్య కూడా పరిష్కరించడం లేదు. ఇప్పటికైనా కూడా వెంటనే స్పందించి కలెక్టర్ గారు కానివ్వండి, డీసీహెచ్ గారు, అలాగే కమిషనర్ గారు వెంటనే స్పందించి గత 3 సంవత్సరాల నుంచి రావాల్సిన పిఎఫ్ డబ్బులు, ఈఎస్ఐ ఫెసిలిటీ, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు వెంటనే చెల్లించాలని మేము ఏఐటీయూసీ పరంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా కలెక్టర్ గారి కార్యాలయాన్ని ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి ఏరియా హాస్పిటల్తో సహా అన్ని సిహెచ్సి హాస్పిటల్, అలాగే జీజీఎస్ హాస్పిటల్, మెడికల్ కాలేజీ, కలెక్టరేట్లో కూడా ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. వీరందరి తరఫున కలెక్టర్ గారి కార్యాలయం ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.